హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వెహికల్ గురించి అయితే నేను చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా స్క్రోల్ చేసేకండి వీడియోని, చివరి వరకు చూస్తే మీకు అర్థమవుద్ది అనమాట. అదేంటంటే మన అన్న టాటా ఏసీ అన్న ఉన్నాడు కదా, ఏం చూడండి ఎంతమందిని ఎక్కించాడో. ఇందులో లోడ్ వేసుకోవాలి, అటువంటిది పాసింజర్ని ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు. అయితే మేమేమో పాసింజర్ని ఎక్కించుకునే బలికేమో మాకు కిరాయి లేక మేమైతే అప్పుడప్పుడు బస్తా లోడ్ గట్రా మేము వేస్తున్నాం, చాలామంది వేస్తున్నారు. సో అంటే కంపేర్ చేసుకుంటే ఇద్దరు రెండు పక్కల కూడా తప్పులు అయితే ఉన్నాయి. కానీ మనోడు ఎక్కించుకున్నాడు, తప్పలేదు కాబట్టి ఆయన అయితే ఇంతమందిని ఎక్కించుకోవడం అనేది తప్పు. ఎందుకంటే వెనకాల డోర్ ఓపెన్ చేసి డోర్ పైన కూడా కూర్చోబెట్టాడు. అయితే వాళ్ళకి నిద్ర అయితే వస్తుంది. ఈ టైంలో ఏమాత్రం అజాగ్రత్తతో ఉండి పడిపోయినా సరే ఆ రిస్క్ అయితే మన డ్రైవర్ అని అయితే భరించాలి కాబట్టి. సో మన వాళ్ళు ఎవరన్నా ఉంటే టాటా ఏసీ నడిపే వాళ్ళు ఈ ఎటువంటి సంఘటన ఎవరు కూడా చేయకండి. ఎందుకంటే ఎవరికన్నా ప్రాణాల మీదకి వచ్చిందంటే మాత్రం అది అయితే మన మీద పడుతుంది. అయితే ఈ లోడ్ బండి మీద పాసింజర్లు ఎక్కించుకెళ్ళినప్పుడు మాత్రం మనకైతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.